ఏబదియవ సర్గము. సీతాదేవిని తన రథముపై తీసుకుని పోవుచున్న రావణుని నిలువరించుచు జటాయువు హితోక్తులు పల్కుట యుద్ధమునకు సిద్ధమగుము అని అతనిని హెచ్చరించుట. అంతటా అప్పుడే నిద్రకు దిగిన జటాయువు సీతాదేవి యొక్క ఆక్రందన ధ్వనులను వినెను. అతడు తటాలున మేల్కొని రథముపైనున్న రావణుని వైదేహిని చూచెను. పర్వత శిఖరము వలె ఉన్నతుడు, మొనదేలిన ముక్కుతోగూడిన ముఖముగలవాడు, రామసేవా తత్పరుడు, పక్షులలో శ్రేష్ఠుడు అయిన జటాయువు ఒక చెట్టుపై నుండి రావణునితో ఇట్లు హితవచనములను పలికెను. ఓ దశగ్రీవ, నా పేరు జటాయువు. సనాతన ధర్మమును పాటించువాడను, భగవంతుని నమ్మినవాడను, శ్రీరాముని సేవకుడను. నేను మహాబలశాలినైన గ్రద్దను. శ్రీరాముడు దశరథ మహారాజు యొక్క కుమారుడు. అతడు సర్వలోకములకును ప్రభువు, మహేంద్ర వరుణులతో సమానుడు, సకల ప్రాణులకును హితమును గూర్చువాడు. నీవు అపహరించుకుని పోవుచున్న ఈ సీతాదేవి జగన్నాథుడైన శ్రీరాముని ధర్మపత్ని, ఈ సుందరి పతివ్రతా శిరోమణి. ఓ బలశాలి, ధర్మవర్తునుడైన రాజు పరసతులను ఎట్లు స్పృశించును? మీదు మిక్కిలి రాజపత్నులను తప్పక రక్షింపవలెనుగదా. నీచమైన పరదారాభిలాష నుండి నీ బుద్ధిని మరలింపుము. ఇతరులు లోకము నిందించునట్టి కృత్యమును ధీరుడైనవాడు ఎన్నడను చేయరాదు. వివేకముగలవాడు తన భార్యను రక్షించు కొనురీతిగా పరసతులను కూడా కాపాడవలెను. ఓ పౌలస్త్య నందన, సత్పురుషులైన రాజులు ధర్మార్థ కామవిషయముల యందు శాస్త్రోక్తములైన మార్గములనే అనుసరింతురు. వాటికి విరుద్ధముగా ఎన్నడను నడచుకొనరు. కనుక నీవు ఇట్లు అకార్యమునకు పాల్పడుట తగదు. ధర్మాచరణమునందును కామానుభవములయందును ద్రవ్యములను ఆర్జించుటయందును వాటిని వినియోగించుట ఎందును ఎల్లరకును రాజే మార్గదర్శకుడు. ఏలనన పుణ్యకార్యములయందైనను పాపకృత్యములయందైనను ప్రజలు రాజునే అనుసరింతురు. యథా రాజా తథా ప్రజాః అనిగదా. ఓ రాక్షసరాజా, నీవు పాపశీలుడవు, చపలుడవు. కావున అనర్హుడవైన నీకు ఈ రాజ్యాధికారము ఎట్లు లభించినది? ఇది నీకు లభించుట పుణ్యాత్మునకు ప్రాప్తింపవలసిన స్వర్గ విమానము ఒక పాపాత్మునకు లభించినట్లుగానున్నది. ఎవరి స్వభావమునైనను పూర్తిగా మార్చుట అసాధ్యము. దుష్టాత్ముల హృదయములలో సదుపదేశములు ఎక్కువ కాలము నిలిచియుండవుగదా. శ్రీరాముడు మిక్కిలి బలశాలి అయినను అతడు ధర్మాత్ముడు అగుటవలన నీరాజ్యమునకుగాని నీలంకానగరమునకుగాని ఎట్టి హానిని కలిగింపలేదుగదా. మరి ఆయన భార్యను అపహరించుకుని పోవుచు ఆయన ఎడ ఎందులకు అపరాధము చేయుచున్నావు? జనస్థానమునందున్న ఖరుడు హద్దుమీరి శూర్పణఖ కారణముగా శ్రీరామునితో పోరునకు తలపడెను. అప్పుడు మహాపరాక్రమశాలి అయిన ఆ రఘువీరుడు అతనిని హతమార్చెను. యథార్థముగా ఇందులో శ్రీరాముని దోషము ఏమాత్రమును లేదు. అట్టి స్థితిలో ఆ జగన్నాథుని భార్య అయిన సీతాదేవిని అపహరించుట ఎంతవరకు సముచితమో తెలుపుము. ఓ రావణ, వెంటనే సీతాదేవిని విడిచిపెట్టుము. లేనిచో ఇంద్రుని వజ్రాయుధము వృత్రాసురుని హతమార్చినట్లు క్రుద్ధుడైన శ్రీరాముడు అగ్నితుల్యములైన తన చూపులతోడనే నిన్ను దహించివేయగలడు. నీవు సీతాదేవిని అపహరించుట కోరల నుండి విషమును వెలిగ్రక్కుచున్న కోడెత్రాచును వస్త్రము కొంగున మూటగట్టుకునుట వంటిది, యమపాసమును మెడకు చుట్టుకొనుట వంటిది అని ఎరుంగలేకున్నావు. ఓ సౌమ్యుడా, మోయగలిగిన బరువును మాత్రమే తలకెత్తుకొనవలెను. మించిన బరువును నెత్తిన పెట్టుకొన్నచో అది వానిని కృంగదీయును. అట్లే ఎవరైనను జీర్ణమగు ఆహారమునే తినవలయును. లేనిచో అది వ్యాధిని తెచ్చిపెట్టును సుమా. ధర్మమునకును కీర్తి ప్రతిష్టలకును భంగము గలిగించు పనినిగాని, శరీరమునకు ఖేదమును ఆయాసమును కలిగించు కార్యమునుగాని ఎవ్వరునూ చేయరాదు. నా వయస్సు అరవది వేల సంవత్సరములు. తాత ముత్తాతల నుండి సంక్రమించిన రాజ్యమును నేను ధర్మబద్ధముగా పాలించుచున్నాను. నేను అన్ని విధములుగా వృద్ధుడను, పైగా ధనుర్బాణములు మొదలగు ఆయుధములు లేనివాడును. నీవైతే యువకుడవు, ధనుర్బాణములను ధరించినవాడవు, కవచమును రథమును కలిగియున్నవాడవు. అయినను ఇచట నేను ఉండగా వైదేహిని దీసికొని నీవు క్షేమముగా వెళ్ళజాలవు. వేదము పరమ ప్రమాణమైనది, న్యాయసమ్మతములైన హేతువులచేగూడా దాని ప్రామాణ్యము ధృవీకరింపబడినది. వేదమును ఎవ్వరునూ నిరాకరింపజాలరు. అట్లే నేను చూచుచుండగా సీతాదేవిని బలవంతముగా అపహరించుకుని వెళ్ళజాలవు. ఓ రావణ, క్షణమాగుము, వీరుడవైనచో నాతో యుద్ధము చేయుము. పూర్వము ఖరునివలె నీవును నేలగూలుట తథ్యము. లోగడ శ్రీరాముని చేతిలో దైత్యులు దానవులు రణరంగమున పలుపర్యాయములు నిహతులైరి. అట్లే వల్కలములను ధరించియున్న ఆ రఘువరుడు సమరరంగమున త్వరలోనే నిన్ను వధించి తీరును. ఓ నీచుడా, రాజకుమారులైన రామలక్ష్మణులిరువును ఇక్కడికి దూరములోనున్నారు. వారికి భయపడియే నీవు వారు లేకుండుట చూచి ఈమెను అపహరించుకుని పోవుచున్నావు. వారిని తీసుకుని వచ్చుటకై నేను వెళ్ళినచో నీవిచటి నుండి పారిపోవుదువు. అందువలన నేనే నిన్ను చంపెదను. అంతకంటే నేనేమి చేయగలను? కమలపత్రాక్షియైన సీతాదేవి శ్రీరాముని పట్టమహిషి, ఆ ప్రభువునకు బహ్యః ప్రాణము కనుక పూజ్యురాలు. నా బుందిలో ప్రాణములుండగా ఈమెను నీవు తీసుకొని వెళ్ళజాలవు. దశరథ మహారాజు నాకు గాఢమిత్రుడు, శ్రీరాముడు నాకు ప్రభువు. ఆ మహాత్ములిరువురికిని నా ప్రాణములను అర్పించియేనను తప్పక ప్రియమును గూర్పవలెను. ఓ దశగ్రీవ, ఒక క్షణకాలము పాటు ఆగుమాగుము. ఓ నిశాచర, రణభూమియందు నీకు తగిన సత్కారమును జరిపెదను. తొడిమనుండి పండునువలె నిన్ను రథము నుండి క్రింద పడవేసెదను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ఏబదియవ సర్గము.